హాయ్ అండి, నేను మీ అరుణాని. ఈరోజైతే మనం మీషోలో ఒకటైతే ఆర్డర్ పెట్టాను. ఏంటంటే టిష్యూ హోల్డర్ అనుకుంటా, ఆఫర్లోనే వచ్చింది. ఇది నూట నూట పన్నెండు రూపాయలు పడింది నాకు. టిష్యూలు పెట్టుకోవడానికి ఇంట్లో ఏదో ఒకటి ఉండాలని చెప్పేసి సరదాగా అయితే తీసుకున్నాను. ఇలా అయితే కవర్లతో పెట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు దీనికోసమనే కొన్నాను నేను ఇవి. టిష్యూ హోల్డర్ ఏమంటారు దీన్ని. ఇలా కవర్లు కన్నా ఇప్పుడు వీటిని ఇలా పెడుతున్నారు కదా హోటల్లో, అలా పెట్టుకోవాలేమో నేను. ఇది కరెక్ట్గా నాకు ఇక్కడికి వచ్చింది. బాగుంది కదండి, అంత అందంగా కూడా ఉంది. ఇవి పెట్టినా కూడా బాగుంది. ఇదేమో టూత్ ఏదో అంటారు కదా స్టిక్, అదే దానికి పెట్టుకోవడానికి బాగుంది. ఎంతో కాదండి, నూట పన్నెండు రూపాయలు మాత్రమే. మీకు కూడా ఉపయోగపడుతుంది. నచ్చితే కనుక మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి మీషోలోని. నచ్చితే కనుక ఈ ప్రోడక్ట్ మీకు నేను చెప్పింది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.